రుద్రాష్టకం. నమామీశమీశాన నిర్వాణరూపం విభుం వ్యాపకం బ్రహ్మవేదస్వరూపం నిజం నిర్గుణం నిర్వికల్పం నిరీహం చిదాకాశమాకాశవాసం భజేహం. నిరాకారమోంకారమూలం తురీయం గిరాజ్ఞానగోతీతమీశం గిరీశం కరాలం మహాకాలకాలం కృపాలం గుణాగార సంసారపారం నతోహం. తుషారాద్రిసంకాశగౌరం గభీరం మనోభూతకోటి ప్రభాసీ శరీరం స్ఫురన్మౌళికల్లోలినీ చారుగంగా లసద్భాలబాలేందుకంటే భుజంగం చలత్కుండలం శుభ్రనేత్రం విశాలం ప్రసన్నాననం నీలకంఠం దయాళుం మృగాధీశచర్మాంబరం ముండమాలం ప్రియం శంకరం సర్వనాథం భజామి. ప్రచండం ప్రకృష్టం ప్రగల్భం పరేశం అఖండం భజే భానుకోటి ప్రకాశం త్రయీశూల నిర్మూలనం శూలపాణిం భజేహం భవానీపతిం భావగమ్యం కళాతీత కళ్యాణ కల్పాంతకారి సదా సజ్జనానందదాతా పురారి చిదానంద సందోహమోహాపహారి ప్రసీద ప్రసీద ప్రభో మన్మధారి. న యావదుమానాథ పాదారవిందం భజంతీహ లోకే పరే వా నరాణాం న తావత్ సుఖం శాంతి సంతాపనాశం ప్రసీద ప్రభో సర్వభూతాదివాసం. న జానామి యోగం జపం నైవ పూజాం నతోహం సదా సర్వదా దేవతుభ్యం జరాజన్మదుఃఖౌఘతాతప్యమానం ప్రభో పాహి శాపాన్నమామీశ శంభో. రుద్రాష్టకమిదం ప్రోక్తం విప్రేణ హరతుష్టయే ఏ పఠంతి నరా భక్త్యా తేషాం శంభుః ప్రసీదతి. ఇతి శ్రీగోస్వామి తులసీదాస కృతం శ్రీరుద్రాష్టకం.
MyBCS channel. మా ఛానెల్ని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ పై క్లిక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి. H T T P S slash slash YouTube dot com at MyBCS మూడు మూడు మూడు.